చెప్పు. రాత్రి మేడం వచ్చి చూసింది కదా నిన్ను, చూసిందా హెచ్ఎస్ మేడము? మరి ఎందుకు నువ్వు మేడంకి చెప్పాలా? అశ్విని మేడంకి ఎందుకు చెప్పాలా? చెప్పాలి కదా, ఎవరు పట్టించుకోనట్టు అట్లా ఎందుకు బిల్డప్ ఇచ్చినా ఉదయాన్నే?
తెలియదు, హాస్టల్ తెలియదులే మేడం. ఆ పాప చెప్పింది మేడం.
చాలా ఉంటాయి బయట, చాలా ఉంటాయి.
అసలు ఆ అమ్మాయికి ఏం కాలేదు మీ ముందే ఉంది, మీ ముందే ఉంది చూడండి. మీ ముందే ఉంది, అడగండి. ఏదన్నా ఇష్యూ అయిందేమో చూడండి, మీరే అడగండి.
లేదు మేము బయటికి పోతాం కూడా అడగండి, పబ్లిసిటీ చెయ్యొద్దండి దయచేసి, స్కూల్కి రెప్యుటేషన్ ఉండాలి.
యాక్టివ్ ఉంది.
సార్ తీసుకొచ్చి మేడంకి చెప్తామని కిందికి తీసుకొచ్చినాను. అది సార్ జరిగింది. మేడం నాకు తెలియదు సార్, నేను హాలిడే కదా, నేను పాప చెప్పింది సార్ నాకు.
సార్ రాత్రే మాకు తెలిసింది, చూసాము, ఏం కాలేదని ఆ పాపకు చూసి తర్వాత ఆ పాపను హెల్త్ మేడం వచ్చి
సార్ ఏం జరిగిందో తెలియదు, బాగాలేదు తెలియదు.
నైటే చెప్పింది సార్, చూసే వెళ్ళాను సార్.
చూసి అన్ని రాత్రే చూసేసాము.
నైట్ చూసాను సార్ నేను ఆ అమ్మాయికి చేయి బాగుంది.
లేదులేండి సార్, ఊరికే మేడం అలా అన్నారు, నేను ఊరికే అట్లా అన్నా.
ఏమి జరగనట్టు ఆ మేడంని అడిగారు, తను చెప్పింది కదా అశ్విని. మేము సొంత వాళ్ళలాగా ట్రీట్ చేస్తాం సార్, బయట వాళ్ళని ఏదో సాధించాలని అట్లంతా ఏమీ ఉండదు. టీచర్స్ని టీచర్స్గానే రెస్పెక్ట్ఫుల్గా చూస్తాం కంపల్సరీగా. ఎట్లంటే అట్లా మాట్లాడడానికి లేదు. పిల్లల్ని కూడా వాళ్ళ పేరెంట్స్ ఎట్లా చూసుకుంటారో మేము అట్లాగే చూసుకుంటాం. హౌస్ మదరు, హౌస్ పేరెంట్ ఇవే సార్ మేము ఉండేది.
చేస్తే ఆ ఎరకాడ వదులుతాను మేడం. కాదు మేడం, 101 ఫీవర్ వచ్చి ఎంత పరిస్థితి ఉంటుంది చెప్పండి మేడం. కళ్ళారు చూసినోడిని నేనేమో నేను నా ఇంటికి పంపేద్దాం, ఇక్కడి నుంచి డ్రాప్ చేసుకొని మళ్ళీ వదిలిపోతానని చెప్పిన చెప్పండి మేడం. వినాయక చవితికి 40 మంది పిల్లలు వస్తే వాళ్ళు ఉంటే పోవాలి, మా వచ్చి పిలుచుకోమా నేనే అడిగితే వచ్చి మా పోవాలి ఏడుస్తా అంటే నేను వద్దని చెప్పిన మేడం.
చాలా మందిని పంపించారు.
మధ్య మధ్య మేడం చెప్పండి మేడం, పంపించద్దండి నా బిడ్డను. పండక్కు వయసు బిడ్డలు కుంకాలు పోస్తుంటారు, సమస్యలు ఏర్పడుతుంటాయి, పంపించద్దండి మేడం. నేను వస్తే పంపించండి, బయటకు లేకుండా వద్దు. నేను డ్రాప్ వేసి అక్కడ వదిలి పంపిస్తాననే రెస్పాన్స్ కాలేదు.